మనోజ్ విషయంలో ప్రభావతికి ఎన్నాళ్ళకి మనోజ్ గాడి నిజస్వరూపం ఏంటో కళ్ళారా చూసింది, వినింది. తన మాటలు ప్రభావతి మనసుకి ఎలా అనిపిస్తుందంటే నరాలు తెంపేసినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఆ మాటలు విన్న రోహిణి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెళ్ళిపోతూ ఉన్న ప్రభావతి మనోజ్ మాటలతో వెనక్కొచ్చి, ఛీ, నీలాంటి వాడికా ఇన్ని రోజులు నేను సపోర్ట్ చేస్తూ వచ్చింది, అలాంటప్పుడు ఆ బాలుగాడిని ఎందుకు కన్నావు నువ్వు, నాతోనే ఆపేసి ఉండొచ్చు కదా అని అయితే ఈ మనోజ్ అంటాడనమాట. ఎందుకంటాడు అంటే, ఆ బాలు నిన్ను అన్నిసార్లు తిడుతున్నా, నువ్వు నీ చేతగంతనాన్ని చూపిస్తున్నా, నేను వెనకేసుకొని వచ్చాను, నువ్వు వాడి దగ్గర నుంచి నేను ఎన్నిసార్లు కాపాడాను అన్న మాటలకి ఆ మాట అంటాడనమాట. వాడిని ఒక సవతి కొడుకులాగా చూస్తాను, నిన్ను నెత్తి మీద పెట్టుకున్న దానికి నువ్వు సంపాదిస్తే నేను తిని కూర్చోడానికి నేను ఇంత ప్రేమగా చూసుకున్నానా, నీ తప్పులన్నింటినీ నేను సమర్థించానా, నేను వెనకేసుకొని వచ్చానా, నేను ప్రాబ్లంలో పడ్డానా, కట్టుకున్న భర్తకి కూడా నేను నీ విషయంలో ఎంత మోసం చేశానో నాకే తెలుసు, అటువంటిది నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడతావా? ఇప్పుడు చెప్తున్నాను, నెలకి 50,000 కాదు, మొత్తం ఇప్పటి వరకు నువ్వు మింగేసిన డబ్బులన్నీ కట్టేసి అని అయితే చెప్పి కోపంగా వెళ్ళిపోతుందన్నమాట. నిజంగా ప్రభావతి ఇన్ని రోజుల తర్వాత మనోజ్ విషయంలో కరెక్ట్ డెసిషన్ తీసుకుంది. వాడి బుద్ధి ఏంటి, ఆయన నిజస్వరూపం ఏంటి అనేది మొత్తం తెలుసుకుందనమాట. అయితే కిందకు వెళ్తుందా, ఎప్పటిదప్పుడే రోహిణి కూడా తిడుతుంది, మీ అమ్మ కాబట్టి ఊరుకుంది, లేకుంటే నేను ఎప్పుడూ నిన్ను చంప పగలు కొట్టేసి ఉండేదాన్ని, పళ్ళు రాళ్ళు కొట్టేసి ఉండేదాన్ని అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. కిందకు వెళ్ళగానే మళ్ళీ ఆకలేస్తుంది, ఏం భోజనాలు లేవా ఏం లేవా అంటే మరలా ప్రభావతి మీనా మీద విరుచుకుపడుతుంది, ఏంటే ఎవరికి టిఫిన్లు పెట్టలేదు, భోజనాలు పెట్టలేదు అని. అప్పుడు సుశీలమ్మ గారండి, మీనా ఎందుకు చేయాలి ఒక్కరితే, మీరందరూ ఉన్నారు కదా, నీకేం నువ్వు ఉన్నావు కదా, నువ్వు చేసుకో అనేది చెప్తూ, అలాగే బాలు మాటలు విని ఎవరికి వాళ్ళు దోశలు వేసుకొని వాళ్ళ భార్యలు పెట్టండి అని చెప్పని ఒక కండిషన్ పెడుతుంది అనమాట. ఇక సత్యం ప్రభావతి అప్పుడైనా మాట్లాడుకుంటారేమో అనుకుంటే మాట్లాడుకోరు. సత్యం చాలా పౌరుషంగా ఉన్నాడనమాట ఈ టైంలో. ఎందుకంటే ఇప్పుడు కనుక తనకి లీనియన్స్ ఇస్తే ప్రభావతి ఇంక మరల ఏ తప్పులు చేయడానికైనా సిద్ధపడిపోద్దని సత్యం చాలా కఠినంగా ప్రతిసారి ఆయన నా మీద కోపం చూపించాడు అన్నట్టు అనుకొని ఇంకా ఎక్కువ చేస్తుందేమో అనుకొని సత్యం కఠినంగానే ఉన్నాడు. మొత్తం మీద బాలు వల్లనే ఇప్పుడు సత్యం ప్రభావతి కూడా కలిసే అవకాశం వచ్చిందనమాట. కొత్త కారు కొనడం వల్ల బాలు మీనాలు ఉంటేనే ఆ ఇంట్లో అంతా సంతోషంగా ఉంటుంది.